హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించిన weatherreport అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక దిత్వా తుఫాను శ్రీలంక తీరం దాటి ప్రస్తుతం దిత్వా తుఫాను బంగాళాఖాతంలో తమిళనాడు తీరానికి సమాంతరంగా నెమ్మదిగా ఉత్తర దిశగా కదులుతోంది. ఈ వాయుగుండం గంటకు సగటున ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందని వాతావరణ శాఖ నిపుణులు చెప్పారు. తీరానికి దగ్గరగా ప్రయాణించటం, పొడిగాలులు దీనివైపు వీయటం వల్లే తుఫాను బలహీన పడిందని ఇస్రో నిపుణులు తెలిపారు. ఇక ఈ వాయుగుండం ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తాల్లో పలుచోట్ల, మధ్య ఉత్తర కోస్తాల్లో అక్కడక్కడ సోమవారం వర్షాలు కురిశాయి. మంగళవారం ఉదయం నుంచి బుధవారం ఉదయం వరకు దక్షిణ కోస్తాల్లో అనేక చోట్ల, ఉత్తర కోస్తా, రాయలసీమలో పలుచోట్ల వర్షాలు, కోనసీమ, పశ్చిమ గోదావరి, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాను ప్రభావిత కలెక్టరేట్లలో కంట్రోల్ రూము ఏర్పాటు చేసి అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోనసీమ, పశ్చిమ గోదావరి, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక తీరం వెంబడి గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక మచిలీపట్నం, నిజాంపట్నం, ఓడరేవు, కృష్ణపట్నం రేవుల్లో మూడవ నెంబరు, మిగిలిన రేవుల్లో ఒకటో నెంబరు ప్రమాద హెచ్చరికను ఎగరవేశారు. రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. మంగళవారం ప్రకాశం జిల్లా, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. ఇక కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది.